మెగాస్టార్ చిరంజీవి నటించిన బ్లాక్బస్టర్ చిత్రం కొదమ సింహం సరికొత్త హంగులతో రీరిలీజ్కు సిద్ధమైంది. 1990లో విడుదలైన ఈ సినిమాను 4 విజువల్స్, 5.1 డిజిటల్ సౌండింగ్తో ఈ నెల 21న విడుదల చేయనున్నారు. తాజాగా విడుదలైన ట్రైలర్ సినీ అభిమానులను ఉర్రూతలూగిస్తోంది. మెగాస్టార్ చిరంజీవి నటించిన కొదమసింహం రీరిలీజ్ కానుంది. 1990లో విడుదలైన ఈ చిత్రంలో కౌబాయ్గా చిరు కనిపించారు. ఈ నెల 21న సరికొత్త హంగులతో పాటు 4K విజువల్స్తో రీరిలీజ్ కానుంది. ఈ క్రమంలో తాజాగా ట్రైలర్ను షేర్ చేశారు. దర్శకుడు K. Murali Mohana Rao తెరక్కించిన ఈ చిత్రంలో సోనం, Vani Viswanath, రాధ, సుజాత, అన్నపూర్ణ నటించగా మోహన్బాబు ముఖ్యపాత్ర పోషించారు. ఈ మూవీని కైకాల నాగేశ్వరరావు నిర్మించారు. ఇప్పుడు కూడా ఆయనే ఈ చిత్రాన్ని 5.1 డిజిటల్ సౌండింగ్తో చేయించి మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం విశేషం. ఇది హంటర్స్ ఆఫ్ ది ఇండియన్ ట్రెజరీ అనే పేరుతో ఆంగ్లంలోకి అనువదించబడిన మొట్టమొదటి దక్షిణ భారత చలనచిత్రంగా కొదమసింహం రికార్డ్ క్రియేట్ చేసింది. కౌబాయ్ పాత్రలని అంతకు ముందు ఎక్కువగా ఘట్టమనేని కృష్ణ పోషించేవారు. ఈ చిత్రంతో చిరంజీవి మొట్టమొదటిసారిగా పూర్తి నిడివి కౌబాయ్ పాత్రని పోషించారు. బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ రాబట్టిన ఈ మూవీ 20 కేంద్రాల్లో శత దినోత్సవం జరుపుకుంది. ఇందులోని పాటలు జపం జపం జపం, కొంగ జపం, చక్కిలిగింతల రాగం, గుంగుమాయించు కొంచెం బాగా పాపులరయ్యాయి. 33 సంవత్సరాల తర్వాత కొదమసింహం రీరిలీజ్ అవ్వడం చిరంజీవి అభిమానులకు పండగే. మెరుగైన నాణ్యతతో మళ్లీ ఈ సినిమాను పెద్ద తెరపై చూసే అవకాశం రావడం వారికి మర్చిపోలేని అనుభూతిని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.